శుభమస్తు. శ్రీరామ జయం. ఎక్కడ విజయుడు పరమేశ్వరుడిని ఓడించి పాశుపతాస్త్రాన్ని సాధించాడో, ఎక్కడ కనకదుర్గ తల్లి విజయం చేసి ఉన్నదో, ఎక్కడ పర్వతానికి కలియుగాంతంలో బెజ్జం ఏర్పడి అందులో నుంచి కృష్ణానది అవతల వైపుగా ప్రవహిస్తుందో, ఎక్కడ మహోద్వేగంతో కృష్ణానది ఎగసిపడి ఆ కనకదుర్గ అమ్మ ముక్కు పుడక వరకు చేరేటట్లుగా ప్రవహిస్తుందో, కలియుగాంతం అంటూ మనకు కాలజ్ఞాన విజ్ఞానం కూడా తెలియజేస్తుందో ఆ క్షేత్రమే విజయవాడ. అది విజయపురి. విజయుడు అర్జునుడు. కిరాత వేషంలో అర్జునుడు తనను ఆశ్రయించి వచ్చిన ఒక వరాహాన్ని రక్షించడం కోసం పరమేశ్వరుడితో కూడా యుద్ధం చేశాడు. పరమేశ్వరుడు కూడా కిరాత వేషధారి అయి అర్జునుడి భక్తి ప్రపత్తులను పరీక్షించిన దివ్యక్షేత్రం విజయవాడ. బెజ్జం ఏర్పడి నీరు కూడా ప్రవహించే కాలం ముందు ఉన్నది అని తెలియజేసిన కారణం చేత ఈ ప్రాంతాన్ని బెజవాడ అంటారు. బ్లేజ్ అంటే ఎండ. విపరీతమైన ఎండలు ఈ ప్రాంతంలో ఉండే జనాలకు కష్టం కలిగిస్తాయి. ఆంగ్లేయుల కాలంలో ఈ ప్రాంతాన్ని బ్లేజ్ వాడ అన్నారు కాబట్టి బెజవాడ అన్న పేరు కూడా వచ్చింది అని కూడా అంటారు. అలాంటి దివ్యక్షేత్రంలో ఈనాటి విశేషం విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆ పర్వతానికి, కొండకు చుట్టూరా పరిక్రమ ప్రదక్షిణ చేయడం భవానీ దీక్షల విరమణ. ఈ రోజుతో 5 రోజుల పాటు వందల సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి భవానీ దీక్షల కొనసాగింపు ప్రారంభమవుతుంది. ఆ దీక్ష విరమణ ఈ రోజుతో ప్రారంభం కావడంతో వేలాది మంది, లక్షలాది మంది ఆ పర్వతం చుట్టూరా కాలి నడకన నడుస్తారు. జై భవానీ అన్న నినాదాలు చేస్తూ ఎరుపు రంగు కండువా, ఎరుపు రంగు వస్త్రం కట్టుకొని పురుషులు, ఎరుపు రంగు చీరతో మహిళలు శిరస్సు పైన అమ్మవారికి సమర్పించే నిమిత్తమై పసుపు, కుంకుమ, బియ్యం వీటిని మూటగా కట్టుకొని ఏ విధంగా అయ్యప్ప స్వాములు ఇరుముడి కట్టుకొని ఆ శబరిమలై ప్రయాణం చేస్తూ ఉంటారో అదే విధంగా ఈ క్షేత్రంలో అమ్మవారిని దర్శనం చేసుకునే నిమిత్తమై కాలినడకన ఎరుపు రంగు వస్త్రములతో మహిళలు, పురుషులు, యువతి యువకులు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు, ఒకరా ఇద్దరా వందల వేల లక్షల మంది ఈ విజయవాడను చుట్టేస్తారు. భక్తి ఉద్వేగాలతో, భావోద్వేగాలతో ఆ కనకదుర్గ అమ్మ వెలిసిన ఆ కొండ చుట్టూరా ప్రదక్షిణ చేస్తారు. భవానీ దీక్షలు ఈ రోజుతో విరమణ నిమిత్తమై ప్రారంభం. ఇది మొదటి రోజు అని మనకు సంప్రదాయకులు చెబుతున్నారు. భవానీ భవుడు, నశివేన వినాదేవి దేవ్యాచ నవినా శివ.
నైతయోరంతరన్నాస్తి చంద్రశ్చంద్రికయోరివ అని ప్రమాణం. శివ అంటే పార్వతి, శివ అంటే పరమేశ్వరుడు, భవానీ అంటే అమ్మవారు, భవుడు అంటే పరమేశ్వరుడు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అరుణాచలేశ్వరుడు, అరుణాచలేశ్వరి. ఇలా మనం ఆ శివుడు, శివయ్య, ఉమాదేవి, పార్వతి ఇరువురిని వేరుగా చూడకూడదు కనుకనే బెజవాడ కనకదుర్గ అమ్మవారు వెలిసిన ఆ దివ్యక్షేత్రం ఆ పైన పరమేశ్వరుడు కూడా వేంచేపు చేసి ఉన్నాడు. పార్వతీ పరమేశ్వరులను దర్శనం చేసుకున్న అనంతరం మాత్రమే భవానీ దీక్షలకు విరమణ. మెడలో వేసుకున్న ఆ గొలుసు, మాలిక, నియమాల మాలిక దానిని తీసి ఆ అమ్మవారి సన్నిధానంలో సమర్పించడం, పసుపు కుంకుమలను అమ్మవారికి సమర్పించడం, సాటి మహిళలలో అమ్మవారిని దర్శనం చేసుకోవడం, ఇది ఈ దీక్ష విరమణలో మనం పాటించవలసిన కనీస నియమాలు. అమ్మవారిని ఆలయంలో, గర్భాలయంలో ఉండే దుర్గ రూపంలో, మహిషాసురమర్దిని రూపంలో దుర్గా స్తోత్రం చేసే విధంగా మాత్రమే కాకుండా కనిపించే ప్రతి మహిళలో కూడా అమ్మవారిని మనం దర్శనం చేసుకుందాం. భవానీ దీక్షల గురించి మరింత తెలుసుకుందాం, అమ్మను దర్శనం చేసుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. శ్రీరామ జయం.